Tollywood star heroine Sreeleela వరుస సినిమా ఆఫర్లు దక్కించుకుంటూ దూసుకుపోతుంది. ఈ మధ్య బాలీవుడ్ నుంచి కూడా sreeleela ఆఫర్లు క్యూ కడుతున్నట్లు సమాచారం. అయితే నటి sreeleela బాలీవుడ్ కు చెందిన ప్రముఖ నటుడు kartik aaryan తో ప్రేమలో పడిందని, అంతేకాదు డేటింగ్ కూడా చేస్తున్నారని పలు వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. దీనికి తోడు ఈ మధ్య sreeleela, kartik aaryan కలిసి ఒకే ఫంక్షన్ లో డాన్స్ చేస్తూ కనిపించడంతో ఈ వార్తలు మరింత ఊపందుకున్నాయి. కానీ ఈ వార్తలపై ఇప్పటి వరకు నటి sreeleela లేదా kartik aaryan స్పందించలేదు. ఈ విషయం ఇలా ఉండగా ఈ రూమర్స్ పై కొందరు టాలీవుడ్ ఫ్యాన్స్ భిన్నంగా స్పందిస్తున్నారు. ఇద్దరు సెలబ్రిటీలు కలిసి ఒకే ఫంక్షన్ లో డాన్స్ చేసినంత మాత్రాన వారి మధ్య ఏదో ఉందంటూ ప్రచారాలు చేయడం సరికాదని అంటున్నారు. అలాగే sreeleela ప్రేమ పెళ్లిపై బాలయ్య చేసిన కామెంట్లు కూడా గుర్తు చేస్తున్నారు. గతంలో బాలకృష్ణ sreeleela తనకు కూతురు వంటిదని, మంచి వరుణ్ణి వెతికి ఆమెకు పెళ్లి తన చేతుల మీదుగా చేస్తానని చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తూ sreeleela విషయంలో లేనిపోని రూమర్స్ క్రియేట్ చేయొద్దంటూ కామెంట్లు చేస్తున్నారు. అయితే నటి sreeleela ప్రస్తుతం తెలుగులో రాబిన్ హుడ్ అనే సినిమాలో హీరోయిన్ గా నటిస్తుంది. ఈ సినిమా మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ కానుంది. అలాగే ప్రముఖ స్టార్ హీరో పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్, మాస్ మహారాజ్ రవితేజ నటిస్తున్న మాస్ జాతర తదితర సినిమాల్లో హీరోయిన్ గా నటిస్తుంది.